ఓం శ్రీ మాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ప్రజెంట్ నేను కాంచీపురంలో అయితే ఉన్నాను. ఈ కాంచీపురంలో స్థల పురాణం కలిగిన టెంపుల్స్ ఎన్నో ఉన్నాయి. మనలో చాలామంది ఈ కాంచీపురం వస్తే కేవలం కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని, ఇంకా పృథ్వీలింగమైన శ్రీ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ని, బంగారు బల్లి ఉండే శ్రీ అత్తి వరదరాజ పెరుమాళ్ టెంపుల్ని మాత్రమే దర్శించుకొని వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ మనం ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన టెంపుల్స్లో ఒకటి చిత్రగుప్తుని ఆలయం, రెండోది కచపేశ్వరాలయం, మూడోది కైలాసనాథాలయం, నాలుగోది ఉలగనంద పెరుమాళ ఆలయం, ఐదోది అష్టభుజ పెరుమాళ ఆలయం, ఆరోది పాండవదూత పెరుమాళ ఆలయం, ఏడవది వైకుంఠ పెరుమాళ ఆలయం, ఎనిమిదోది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన కుమారకొట్టం, తొమ్మిదోది శ్రీ ఆది కామాక్షి అమ్మవారి ఆలయం, పదోది కంచి కామకోటి మఠం. ఇలా చాలా ఉన్నాయి. ఈ కాంచీపురంలో ఉన్న ముఖ్యమైన టెంపుల్స్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ వీడియో కింద ఇస్తాను. ఇంకా మన ఛానల్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి. మీరు కనుక కాంచీపురం వస్తే ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.